ద లాడ్ గ్రీటింగ్స్ టు ఆల్ ఇన్ జీజస్ ప్రెషెస్ నేమ్ నార్త్ అమెరికా తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్కు విచ్చేసిన మీ అందరికీ ప్రభేయసుక్రీస్ నామల్లో శుభాలు స్వాగతము పలుకుతున్నాను ఇట్స్ అ గ్రేట్ జాయ్ టు బి హియర్ విత్ యూ ఆల్ గాడ్ హ్యాస్ అ ప్లాన్ ఇన్ బ్రింగింగ్ అస్ ఆల్ టుగెదర్ వీఆర్ నాట్ హియర్ బై యాక్సిడెంట్ ఎవ్వరం ఇక్కడ అనుకోకుండా రాలేదు దేవుడు తన ఉద్దేశంతో నడిపించారు Daiva chenlu, dr. john wesley the north america telugu christian conference organized this thought conceived last year. Uh, my husband said, the lord is inspiring me to organize north america telugu christian conference. so we started praying. Uh, we organized a lot of crusades back in india. And it's relatively easy for us to organize crusades and meetings in India. But I know it's not easy to put together an event like this, a conference like this in the United States. But God made it possible. And I praise and thank God for each and every one of the organizers who worked really hard to put together this event. Uh, even to participate there are people who came from india Chanu, and then uh, one of our organizers um, uh, brother Prem, Garud, he traveled all the way from india dubai Nunchi, brother john is here brother worship he came all the way from canada so from different states of the united states he can they all traveled from different states so ఒక్కళ్ళు ఒక ఊరు దాటాలంటే ఒక వీధి దాటాలంటే కూడా వి ఆల్ ఆర్ సో బిజీ దీస్ డేస్ కానీ దేవుడు ఒక ఉద్దేశంతో ఒక ప్రణాళికతో ఈ గొప్ప మరి నార్త్ అమెరికా తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్ను దేవుడు ప్రారంభించారు ఇది ఖచ్చితంగా చిన్న ప్రారంభంగా కనబడినప్పటికీ మనందరికీ తెలుసు అమెరికా దేశంలో ఫారెస్ట్ ఫైర్స్ గురించి మనం ఎక్కువగా వింటూ ఉంటాము బ్యాక్ ఇన్ ఇండియా మాకు న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉంటాయి సో నేషనల్ ఇంటర్ ఏజెన్సీ ఫైర్ సెంటర్ వాళ్ళ స్టాటిస్టిక్స్ ప్రకారము ఈ సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ట్వంటీ నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ ఫైర్స్ ఇప్పటి వరకు అయినాయంట యునైటెడ్ స్టేట్స్లో అండ్ దే హ్యావ్ బర్న్ ఫైవ్ పాయింట్ టూ మిలియన్ ఏకర్స్ నో సచ్ లార్జ్ ఫారెస్ట్ ఫైర్స్ స్టార్ట్ విత్ అ సింగిల్ స్పార్క్ సో ఈ కాన్ఫరెన్స్ కూడా ఇదొక చిన్న స్పార్క్గా స్టార్ట్ అయిందేమో But God has brought us here to be ignited. So I want to say three things. The reason why God brought us together. Point number one, God wants to ignite us. time But as long as we live, as long as we have breath, let us let us shine for Jesus and let us light up the world. ఐఎమ్ ద లైట్ ఆఫ్ దిస్ వరల్డ్ అని వేసే సెలవిచ్చారు సో ఆయన వెలుగును మనం పొందుకొని వి ఆల్ షుడ్ గో ఫ్రమ్ హియర్ వి ఆల్ షుడ్ గో ఫ్రమ్ హియర్ విత్ అ స్పాక్ విత్ అ బర్డన్ ఫర్ లాస్ట్ సోల్స్ ఇక్కడికి బహుశా వచ్చిన కొంతమంది దే మే బి వన్స్ ఫర్ ఫైర్ ఫర్ జీజస్ ఆన్ ఫైర్ ఉండి ఇప్పుడు బహుశా చాలా లూక్ వామ్గా అయిపోయిన వాళ్ళు కోల్డ్గా అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం రెవల్యూషన్ చాప్టర్ త్రీ వర్స్ ఫిఫ్టీన్ ది చర్చ్ ఇట్ లవ్ డిస్ యా దేవుడు చెప్పిన మాట ఏంటంటే నువ్వు చల్లగా అయినా వెచ్చగానైనా ఉండినా మేలు చల్లగా ఉండాలని దేవుని ఉద్దేశం కాదు వేడిగా ఉండాలని దేవుని ఉద్దేశము ఆయన కొరకు మండాలి ఆయన కొరకు ప్రకాశించాలి అని దేవుని ఉద్దేశం సో ఈ కాన్ఫరెన్స్కి వచ్చిన మనల్ని దేవుడు ఎందుకు నడిపించడంటే పాయింట్ నెంబర్ వన్ టు ఇగ్నైటస్ రెండవదిగా ప్రాబబ్స్ చాప్టర్ ట్వంటీ సెవెన్ వర్స్ సెవెంటీన్లో యాజ్ ఐఎన్ షాపెన్స్ ఐయన్ సో వన్ పర్సన్ షాపెన్స్ అనదర్ అనే మాట ఉంటుంది ఆ ఇనుము ఇనుము చేత పదును చేయబడుతుంది మనలో ఒకవేళ కొంతమంది నేనే పెద్ద భక్తి చేస్తున్నాను అనే ఫీలింగ్లో ఉంటాం కదండి కొన్నిసార్లు మనకి ఎట్లా ఉంటుంది అంటే నేను వెళ్తున్నంత శ్రమ ఇంకెవరు వెళ్ళట్లేదు నేను చేసినంత ప్రార్థన ఇంకెవరు చేయట్లేదు నాకున్నంత భక్తి ఇంకెవరికి లేదని కొన్నిసార్లు మనల్ని మనం చూసుకొని గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటాం కానీ ఇలాంటి కాన్ఫిడెన్స్కి వచ్చినప్పుడు దేవుడు మనల్ని షార్ప్ అండ్ చేస్తాడనమాట ఇతరులతో దేవుని ప్రజల యొక్క సహవాసంలో శక్తివంతమైన దేవుని వర్తమానాలు దైవ సేవకులు అందిస్తుండగా మనం పదును పెట్టబడతాము వీ విల్ బీ షార్ప్ అండ్ దేవుడు మనల్ని ఇక్కడ నడిపించింది ఎందుకంటే పరుషులు పరిశుద్ధులు యొక్క సహవాసంలో టు ఇన్స్పైయర్ టు ఎంకరేజ్ అండ్ టు అప్లిఫ్ట్ అస్ టు లివ్ ఫర్ జీసస్ ఇన్ టు విన్ మెనీ సోల్స్ ఫర్ హిస్ కింగ్డమ్ మూడవదిగా ఎందుకు దేవుడు ఈ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశారంటే టు రీడెడికేట్ అవర్ సెల్ఫ్స్ టు ద వర్క్ ఆఫ్ గాడ్ పనులు చాలా ఉంటాయండి అందరం బిజీ సొంత పని స్త్రీలకైతే ఇంటి పని వంట పని పురుషులకైతే సొంత పనిలో ఆఫీస్ వర్క్ బిజినెస్ వర్క్ ఈ పనులన్నీ ఉంటాయి కానీ ఈ పనులన్నీ మన కోసం మనం చేసుకునేవి బట్ వీఆర్ ఆల్ కాల్ టు డూ గాడ్స్ వర్క్ దేవుడిచ్చిన గ్రేట్ కమిషన్లో మనందరము పాలు పొందాలని దేవుడు మనల్ని రక్షించాడు వీఆర్ సేఫ్ టు సేవ్ అదర్స్ సో ఈ కాన్ఫరెన్స్ నుంచి వెళ్ళే మనము ఎంతమంది ఉన్నా మన ప్రశ్న కాదు ఒక్క దావీ జాలు దేవుడికి గొల్యాతను మట్టికి అర్పించడానికి తన ప్రజలను దేవుడు హెచ్చించటానికి ఒక్క చిన్న దావీదుని ఏర్పరచుకున్నాడు తన మాట్లాడాలనుకున్నప్పుడు ఆయనకి ఎవరు కనబడలేదా కానీ ఒక చిన్న బాలుడైన సమయాలు కనబడ్డాడు అండి రాత్రి ఒకటి చెప్తాం నా ఎబిలిటీ కాదయ్యా నాకు ఏ తలాంతులు నేను నేనేం చేయగలను కాదు దేవా నేను నీకు అందుబాటులో ఉంటా నన్ను వాడుకో ఎట్లా నన్ను నీ ఇష్టం నువ్వు ఎట్లా వాడుకుంటావు వాడుకో నీ రాజ్య వ్యాప్తిలో నీ రాజ్య విస్తరణలో అని మనల్ని మనం రీడెడికేట్ చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళగలిగితే అమెరికా దేశంలో పరిస్థితులు గాడ్లెస్నెస్ ఎట్లా పెరిగిపోతా ఉందో అమెరికా దేశంలో మనం చూస్తూనే ఉన్నాం అమెరికా నీజ్ రివైవల్ ఈ అమెరికా దేశానికి ఖచ్చితంగా ఉజ్జీవం కావాలి భారతదేశంలో దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని రగిలిస్తున్నాడు అక్కడ పర్సిక్యూషన్ పెరుగుతూ ఉంది బట్ స్టిల్ దెర్ ఇస్ రివైవల్ కానీ అమెరికా దేశానికి ఉజ్జీవం కావాలి అందుకేనేమో అమెరికా దేశం యొక్క ఉజ్జీవంలో ప్రతి తెలుగు క్రైస్తవునికి ఒక పాత్ర ఉంది ఒక శ్రేష్టమైన బాధ్యత ఉంది అందుకే దేవుడు మనల్ని ఇక్కడ నడిపించాడు ఆ టికృప ఇక్కడ మనకు దేవుడు అనుగ్రహించి మే ద లాడ్ ఇగ్నైటర్స్ మే ద లాడ్ షార్పెనెస్ అండ్ మే ద లాడ్ హెల్ప్ అస్ టు రీడెడికేట్ అవర్ సెల్ఫ్స్ ఫార్ హిస్ వర్క్